అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 10వ భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మనం ఇప్పటి వరకు విన్న కథ, శశికాంత్కి మాధవి ఫోన్ చేసి తన గురించి అసలు పట్టించుకోవటం లేదని, ఉత్తరాల నిండా రేష్మా సంగతులు వ్రాయటం గురించి అడుగుతుంది. ఆ మాటలు విని చిరాకు పడిన శశికాంత్ ఆమె మాట్లాడటం పూర్తి కాకుండానే ఫోన్ పెట్టేస్తాడు. సినీ చరిత్రలో తన గురించి రాసిన గ్యాసిప్స్ విషయమై ధనుంజయరావుని అడుగుతాడు చక్రధర్. పొరపాటుగా అలా రాశానని, ఏప్రిల్ 1న పాఠకుల్ని ఫూల్ చేయటానికి అలా రాశానని, మరుసటి సంచికలో ప్రకటన ఇస్తానని చెప్తాడు ధనంజయరావు. ఆ విషయమై ప్రియాంక చక్రధర్ మాట్లాడుకుంటున్న సమయంలో మాధవి అక్కడికి వస్తుంది. ఆ సమయంలో మాధవి రావటం చక్రధర్కి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారిగా తన ఇంటికి వచ్చాక మాధవికి పట్టుచీర, జాకెట్ కానుకగా ఇస్తాడు. మాధవిని పంపడానికి కారు వరకు ఆమెతో వచ్చిన చక్రధర్ని, ప్రియాంకలని చూస్తాడు. అంతవరకు గేట్ అవతలున్న ధనుంజయరావు. మరి ప్రస్తుతంలోకి వెళ్దాం. సాయంత్రం 6 గంటలు. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిల్చుని తలదూకుంటున్నాడు శశికాంత్. ఈరోజు రాత్రి 9 గంటల ఫ్లైట్కి ఇండియా వెళ్ళిపోతున్నాడు. అయినా అతనికి ఏమాత్రం ఆనందంగా లేదు. మాధవి ఆ రోజు ఫోన్ చేసిన తర్వాత తను గంటకు మళ్ళీ చేశాడు. తన స్వరం వినగానే ఫోన్ పెట్టేసింది. చివరికి ఈరోజు అరవిందరావుతో వస్తున్నట్టుగా ఫోన్ చేసి చెప్పాడు. ఈ క్షణం కోసం ఎన్ని యుగాల నిరీక్షణ, తీరా ఆ క్షణం రాబోతోందంటే ఎందుకీ నిర్లిప్తత? పరిస్థితులు ఎప్పుడూ నువ్వు ఊహించినట్టు ఉంటాయనుకోవటం పొరపాటు. ఇంద్రాణి మాటలు గుర్తొచ్చాయి ఆ సమయంలో. అవును, తాను ఈ సన్నివేశాన్ని ఊహించలేదు. ఇండియా వెళ్ళగానే మాధవికి అనునయంగా నచ్చజెప్పి ఆమె కోపాన్ని పోగొట్టాలి. అసలు ఈ క్షణం కోసం తనెంత ఊహించుకున్నాడు. తాను రాబోతున్నాడని ఎంతో ఆతృతగా ఆమె తన కోసం ఎదురు చూస్తూ అనుక్షణం తననే స్మరిస్తూ క్షణమొక యుగంలాగా. ఇప్పుడు ఆమె మనసంతా తన మీద అనుమానం పెరిగిపోయి కోపంతో రగిలిపోతూ అంతులేని ఆనందంతో భరించరాని ఉద్వేగంతో కళ్ళల్లో కోటి నక్షత్రాల మెరుపులను ప్రతిఫలింపచేయటానికి బదులు అసహనంతో తల తిప్పుకుంది. ముభావంగా శశి ఇంద్రాణి తలుపు దగ్గర నిలబడి పిలిచింది. వస్తున్నానా ఆంటీ, తొందరగా రా, టైం అయిపోయింది అంది. శశికాంత్ హడావిడిగా తయారై బయటకొచ్చాడు. అన్యమనస్కంగా కనిపిస్తున్న అతని మొహం చూసి, ఏమైంది శశి, ఎందుకలా ఉన్నావు అంది.
ఎలా ఉన్నాను? బలవంతంగా నవ్వటానికి ప్రయత్నిస్తూ అన్నాడు. ఎందుకంత డల్గా ఉన్నావు? నిన్ను వదిలి వెళ్ళిపోతున్నా కదా అందుకు అన్నాడు నవ్వుతూ. పకాలను నవ్వింది ఇంద్రాణి. ఇదిగో కెమెరా, మీరిద్దరూ హనీమూన్కి వెళ్ళినప్పుడు తీయించుకున్న ఫోటోలు పంపించు అంటూ కెమెరా అందించింది. అతను అది తీసుకుని అలాగే అన్నాడు. ఇంద్రాణి ఇంకా ఏవేవో జాగ్రత్తలు చెప్తోంది. అనాసక్తంగా వింటున్నాడు. ఇంకా బయలుదేరదామా అంది. అలాగే, కానీ ఒక చిన్న రిక్వెస్ట్ ఆంటీ అన్నాడు. ఏమిట్రా? ఒక్కసారి రేష్మాకి చెప్పొస్తాను అన్నాడు. ఇంద్రాణి నవ్వి అలాగే త్వరగా రా అంది. శశికాంత్ వేగంగా బయటికి నడిచి లిఫ్ట్ వైపు వెళ్ళాడు. 2 క్షణాల్లో గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చాడు. రేష్మ నిన్న కూడా కనిపించలేదు. రాత్రి ఇంటికి రాలేదు. ఈరోజు ఉదయం కూడా కనిపించలేదు. ఏమైందోనని ఆదురుదాగా ఉంది. ఆమె ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి తలుపు నెట్టబోయి ఆగిపోయాడు. తలుపు కొంచెం తీసుంది. లోపల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. అవును మమ్మీ, నన్ను ఇలా బ్రతకనివ్వండి. ఈ మాత్రం ఆనందానికి కూడా నన్ను దూరం చేయకండి ప్లీజ్, హృదయ విదారకంగా ఏడుస్తూ అంటోంది రేష్మ. ఇక నీ ఆనందానికి నా దగ్గర అడ్డే ఉంటుంది బేబీ. 4 ఎకరాల స్థలంలో బ్రహ్మాండమైన ఇల్లు కట్టించాను. నీకోసం గదిని ప్రత్యేకంగా డెకరేట్ చేయించాను. ఇక్కడ ఇలా అద్దె కొంపలో ఉండాల్సిన కర్మ నీకేమిటి? రేష్మ తల్లి స్వరం వినిపించింది. ఆలోచించుకో బేబీ, ఆమె 4 ఎకరాల స్థలంలో బిల్డింగ్ కట్టిస్తే నేను 8 ఎకరాల స్థలంలో ప్యాలెస్ లాంటి భవనం కట్టించాను. నా దగ్గరికి వచ్చేయి, నీ ప్రైవసీకి ఏ మాత్రం భంగం కలగకుండా చూసుకుంటాను. కమాన్ బేబీ, రేష్మ తండ్రి అంటున్నాడు. వద్దు, నాకేం వద్దు, ఎవరూ వద్దు. అసలు మీరు తల్లిదండ్రులేనా? కన్నబిడ్డకు కావాల్సింది పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఉండటం కాదని, ఆత్మీయత అనురాగం అని గుర్తించని మీరు అసలు మనుషులేనా? చెప్పు మమ్మీ. అర్ధరాత్రి ఉలిక్కిపడి లేచి బెడ్ మీద నేను ఒక్కదాన్ని ఉంటే భయంతో మమ్మీ మమ్మీ అని పిలిస్తే కోపంగా వచ్చి నన్ను కొట్టి పిలిచావంటే చంపేస్తానని వెళ్ళిపోయే నువ్వు, 4 సంవత్సరాలుగా నీ కూతురుతో గడపడానికి వీలు లేని నువ్వు 4 ఎకరాల స్థలంలో ఇల్లు కట్టించావంటే ఎంత ప్రేమ మమ్మీ మీకు నా మీద. బేబీ, కోపంగా అరిచింది ఆమె తల్లి. ఎస్ బేబీనే, వెళ్ళిపోండి, నాకెవరూ వద్దు, నన్ను ఇలా బ్రతకనివ్వండి, వెళ్ళిపోండి, get out, get out please ఏడుస్తూ అంది రేష్మ. ప్లీజ్ బేబీ, నా మాట విను, నా దగ్గరికి రా, నిన్ను కంటి పాపలా ఎంతో ప్రేమగా చూసుకుంటాను ఆమె తండ్రి అన్నాడు. రేష్మ నవ్వింది. కన్న కూతురి మంచి చెడ్డలు చూడని నీకు అసలు కళ్ళే లేవు డాడీ. కంటి పాపకు అర్థం కూడా తెలుసా నీకు? అయినా ఇంతకాలంగా గుర్తురాని నీకు ఈరోజు ఎందుకు గుర్తొచ్చాను? మీ పంతాలు చెల్లించుకోవటానికి ఎన్నడో మర్చిపోయిన ఈ కూతురు అనే ఆస్తిని సొంతం చేసుకోవటానికి. అవునా? వెళ్ళిపోండి, నా దగ్గరికి మరొకసారి రావద్దు.
హిస్టీరిక్గా ఏడుస్తూ అంది రేష్మ. శశికాంత్ మనసు మొద్దుబారింది. ఉన్న పళాన వెళ్ళి ఆమెను చూడాలనిపించింది. కానీ తను వెళితే పరిస్థితి మారిపోతుంది. అతనికి అట్లాంటిక్ సిటీలో ఆమె తండ్రి తమను చూసి చేసిన కామెంట్ గుర్తొచ్చింది. అతనికి ఏం చేయాలో అర్థం కాలేదు. వాచి చూసుకున్నాడు. ఫ్లైట్కి టైం అయింది. నెమ్మదిగా లిఫ్ట్ వైపు నడిచాడు. రేష్మ ఏడుపు వినిపిస్తూనే ఉంది. ఇక 7:50. ఎయిర్పోర్ట్లో జనాల్ని చూస్తున్నాడు శశికాంత్. రేష్మ కనిపిస్తుందన్న ఆశ మిణుక్కు మిణుక్కుమంటూ ఉంటే ఆతృతగా చూస్తున్నాడు. ఇంకెంత చేసి 2 నెలల్లో నేను ఇండియా వచ్చేస్తున్నాను, అప్పుడు మనందరం కలిసి ఉండొచ్చు అంది ఇంద్రాణి. శశికాంత్ నవ్వాడు. సెక్యూరిటీ చెక్ అనౌన్స్మెంట్ వినిపించింది. ఇంద్రాణి శశికాంత్ నుదుటి మీద సున్నితంగా ముద్దు పెట్టుకుని all the best my boy, happy journey అంది. Thank you aunty. వాచి చూసుకున్నాడు. 8 గంటలు. సెక్యూరిటీ చెక్ వెళ్తూ ఒకవేళ అక్కడికి రేష్మా కానీ వస్తే ఆమెతో మాట్లాడటానికి కుదరదు. ఆఖరిసారి వెనక్కి తిరిగి ఎంట్రన్స్ వైపు చూశాడు. అంతే, అతని కళ్ళు ఆనందంతో మెరిశాయి. అడ్డం వచ్చిన వారిని నెట్టుకుంటూ వెతుకుతూ రేష్మ వస్తూ కనిపించింది. చాలాసేపు ఏడ్చినట్టుగా కళ్ళు బాగా వాచిపోయి ఎర్రగా మంకిన పువ్వులా ఉన్నాయి. రేష్మ పిలుస్తూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. శశి, సారీ ఆలస్యమైంది, ఏమనుకోకు అంది రొప్పుతూ నిలబడి. ఇంద్రాణి వారినే గమనిస్తోంది. ఇంతలో శశికాంత్ పేరు అనౌన్స్ చేశారు. వెళ్ళిరా శశి, ఈ నేస్తాన్ని మర్చిపోకు సరేనా బలవంతంగా నవ్వి అంది రేష్మ. ఆమె కన్నీటిని అతి కష్టం మీద గ్రహించుకుంటోందని అర్థమైంది. అలాగే రేష్మ, ఉత్తరాలు రాస్తూ ఉంటావుగా అన్నాడు శశికాంత్. తప్పకుండా, ఇది ఫ్లైట్లో చదువుకో అంటూ ఓ గులాబీ రంగు కవర్ అందించింది. Thank you Reshma, వెళ్ళొస్తాను. ఆమె చెయ్యి అందుకుని నొక్కి వేగంగా వెళ్ళిపోయాడు శశికాంత్. ఇంద్రాణి బాధగా నవ్వుకుంది. ఇక సీట్లో వెనక్కి వాలి రేష్మ అందించిన కవర్ చింపాడు శశికాంత్. గులాబీ రంగు కాగితం మీద గ్రీన్ ఇంకుతో రాసింది. చాలా హడావిడిగా రాసినట్టుంది. శశి, నా కోసం చెమ్మగిల్లే నయనమ్ము లేదు అన్న కృష్ణశాస్త్రి కవిత నా పట్ల అక్షరాల నిజమైంది. నిరాశలో ఆశని, ఎండమావిలో నీటిని, ఆవేదనలో ఆనందాన్ని అనుభవిస్తున్న నా జీవితంలోకి ఒక వసంత రాత్రి స్నేహ సౌరభాలను మోసుకొచ్చే పిల్ల తెమ్మెరలాగా ప్రవేశించావు. స్నేహానికి అర్థం చెప్పావు, ఆత్మీయతకు భాష్యం చెప్పావు. నీ స్థానంలో ఇంకెవరున్నా ఇంత మధురమైన స్నేహ మాధుర్యాన్ని అనుభవించేదాన్ని కాదేమో. నువ్వు అమెరికాలో ఉండాల్సిన దానివి కాదు అని నన్ననేవాడివి. కానీ నువ్వు ఈ రోజుల్లో ఉండాల్సిన వాడివి కాదు అంటాను నేను.
అవసరం, స్వార్థం ఈ ముసుగులో స్నేహాన్ని కమర్షియలైజ్ చేసే ఈ పరిస్థితుల్లో నిజమైన స్నేహాన్ని పంచావు. Thank you మిత్రమా. ఆఖరిసారి నీతో చాలా మాట్లాడాలనుంది, కానీ ట్రాజెడీ, ఏవో కారణాల వల్ల నిన్ను కలుసుకోలేకపోయాను. నువ్వు వెళ్ళిపోతున్నావు. ఇంకా నేను నా ఫ్యాంటసీలు, కలలు, ఇదే కదా నా ప్రపంచం. మాధవిని అడిగానని చెప్పు. కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో సముద్రాల కావల ఆమె క్షేమాన్ని, సుఖాన్ని కాంక్షించే ఈ నేస్తం ఉన్న సంగతి మాధవితో చెప్తావు కదూ. ఉంటాను శశి, త్వరలో మీ ఊరికి ఒక చిన్న కానుక పంపిస్తాను. గోదావరి, కృష్ణ, గంగా, కావేరి నదులు ప్రవహించే మన దేశంలో ఆ సంస్కృతి సౌరభాలను మోసుకొచ్చే నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ సెలవు నేస్తం. ఇక రేష్మా, ఎందుకలా ఆ అమ్మాయిని ఆడిపోసుకుంటావు? నన్ను నమ్మలేకపోతున్నావా మాధవి? బాధ, నిస్సహాయత కలగలిసిన గొంతుతో అన్నాడు శశికాంత్. మాధవి రోషంగా చూసింది. ఎలా నమ్మమంటావు? అమెరికా నుంచి వచ్చిన ఈ 2 గంటల్లో నాతో ఒక్క మాటైనా మాట్లాడావా? కనీసం ఎలా ఉన్నానని అడిగావా? అదే ప్రశ్న నేను అడుగుతున్నాను. ఫ్లైట్ దిగి నీకెదురుపడిన వెంటనే నన్నెంతో ఆప్యాయంగా పలకరిస్తూ చిరునవ్వుతో దగ్గరకు వస్తావనుకున్నాను, కానీ అంటూ ఆగాడు శశికాంత్. ఎలా నవ్వమంటావు? నన్ను చూడగానే నీ మొహం వాడిపోవటం చూశాక ఇంకెలా పలకరించను? నన్ను చూడగానే నీ మొహం కూడా ఎలా వాడిపోయిందో నేను గమనించాలని అనుకుంటున్నావా? అంతే విసురుగా అన్నాడు శశి. వాడిక్కడ రేష్మా లాంటి బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు వాడికి, నిన్ను చూడగానే మొహం మార్చుకోవటానికి. భగవంతుడా, తల పట్టుకున్నాడు శశికాంత్. మాధవి ప్లీజ్ నన్ను నమ్ము మాధవి. రేష్మాకు నాకు ఎలాంటి సంబంధమూ లేదు. ఇన్నాళ్ల తర్వాత దేశం కాని దేశం నుంచి నేనొస్తే నువ్వు ఇలా బాధ పెడతావనుకోలేదు అన్నాడు. ఇక మాధవి మాట్లాడలేదు. అతను క్షణం చూసి బయటికి వెళ్ళబోయింది. ఏంటి వెళ్ళిపోతున్నావు అన్నాడు. అవును, ఏం చేయమంటావు? నువ్వు బాధపడుతుంటే చూస్తూ కూర్చోమంటావా? నేనెందుకు బాధపడుతున్నానో అర్థం చేసుకో మాధవి అన్నాడు శశికాంత్. చేసిన తప్పులను గుర్తు తెచ్చుకుంటూ బాధపడుతున్నావు, ఈ విషయం నాకెప్పుడో అర్థమైంది అంది మాధవి. మాధవి కోపంగా అన్నాడు. ఏ ఎందుకంత కోపం? ఉన్న మాట అంటే ఉలికెందుకు? చిచి, నా ఫ్రెండ్స్ అంతా నిన్ను గురించి కామెంట్ చేస్తుంటే నా శశి అందరిలాంటి వాడు కాదని, గర్ల్ ఫ్రెండ్స్ అంటూ భార్యని మోసం చేయడని ఎంతో నమ్మకంగా చెప్పాను. కానీ అదంతా తప్పని ఇప్పుడు అర్థమైంది. కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరుగుతుండగా అంది.
నేనేం చేస్తే నా మీద నమ్మకం కలుగుతుందో చెప్పు, బాధగా ఆమె చేయి పట్టుకుంటూ అన్నాడు. ఆ చేతిని విసిరి కొడుతూ నా పీక నులిమి చంపు, అప్పుడు నమ్ముతాను అంది. చావాల్సింది నువ్వు కాదు మాధవి, నేను. నా అంత దురదృష్టవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు. నేను వెళ్తున్నాను. విసురుగా బయటికి వెళ్ళిపోయాడు శశికాంత్. బెడ్ మీద వాలి దిండులో మొహం దాచుకుని రోదించసాగింది మాధవి. రాత్రి 8 అయింది. స్నానం చేసి తన గదిలోకి వచ్చి కూర్చుంది మాధవి. మధ్యాహ్నం వెళ్ళిన శశికాంత్ ఇంతవరకు రాలేదు. మమ్మీ, డాడీ ఎక్కడికి వెళ్ళాడని అడిగితే ఫ్రెండ్స్ని కలవటానికి వెళ్ళాడని చెప్పింది. కిటికీలోంచి నిర్మల ఆకాశం మీద పున్నమి చంద్రుడు కనిపిస్తున్నాడు. నైట్ క్వీన్ పరిమళం మత్తుగా వీస్తోంది. బాధగా నవ్వుకుంది మాధవి. ఎన్ని కలలు, ఎన్ని ఊహలు, ఎన్ని ఆలోచనలు, అన్నీ రేష్మ ఆగమనంతో నాశనం అయిపోయి వసంతం అంతా గ్రీష్మంలా మారిపోయి ఎదురుగా ఉన్న టేబుల్ మీద మల్లెమాల కనిపించింది. అంటే తల్లి తన కోసం అక్కడ పెట్టిందన్నమాట. ఆమె వాటిని ఒక క్షణం అందుకుని చూసి తిరిగి విసురుగా టేబుల్ మీదకి విసిరేసింది. టేబుల్ మీద శశికాంత్ బ్రీఫ్ కేస్ కనిపించింది. అప్రయత్నంగా తెరిచింది. బట్టలు, బట్టల కింద ఏవో పుస్తకాలు కనిపించాయి. రేష్మ రాసిన ఉత్తరాలు కనిపిస్తాయన్న ఆశతో పుస్తకాలు తెరిచి చూసింది. ఏమీ కనిపించలేదు. అడుగడుగునున్న పుస్తకం తీసింది. అడుగున ఉన్న పుస్తకం అది ఒక నోట్బుక్ తెరిచి చూసింది. ఆమె బ్రుకుటి ముడిపడింది. శశికాంత్ అమెరికా వెళ్ళిన తేదీ వేశాడు. దాని కింద ఆమె కళ్ళు అక్షరాల వెంట పరుగులు తీస్తుంటే గబగబా పేజీలు తిప్పింది. టప్ టప్ రెండు కన్నీటి బిందువులు రాలి పేజీల మీద పడి అంతే. రెండు చేతుల్లో ముఖం దాచుకుని శశి నన్ను క్షమించు అంటూ రోదించసాగింది. ఎంత అనురాగం, ఎంత ఆత్మీయత, ప్రేమలో ఎంత సాంద్రత. అలాంటి శశిని తను అపార్థం చేసుకుని ఇన్ని మాటలంది. అమెరికాలో ఉన్న రోజుల్లో లెక్కేసి ఒక్కరోజు గడిచిపోతే నీకు దగ్గరవ్వటానికి ఎన్ని రోజులు దాటాలి దూరాన్ని మాధవి అని ప్రతి పేజీలో రక్తంతో రాసి, సారీ మాధవి, నన్ను అపార్థం చేసుకున్నావు. నా హృదయంలో నీ స్థానం ఎన్నటికీ చెక్కు చెదరదన్న నిజం నీకెందుకు తెలియదు? నన్ను అనుమానించి మన ప్రేమను శంకించి నువ్వు నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నావన్న నా నమ్మకానికి వమ్ము చేశావు. అయినా నీ మీద నాకు కోపం లేదు మాధవి. నా మాధవిని నేను ఎలా ప్రసన్నురాలను చేసుకోవాలో నాకు బాగా తెలుసు. రేష్మ మన అనురాగానికి అపశృతి కాకూడదు, కానే కాదు. ఆ నిజం నీకు తెలిసే రోజు త్వరలోనే వస్తుంది మాధవి. నా గుండె లోతుల్లోకి ప్రవేశించి చూడు, నీ అనుమానానికి అర్థం ఉండదు. 4 సార్లు ఫోన్ చేసినా నా మాధురి నాతో మాట్లాడలేదు. అయితేనే శారీరకంగా దూరంగా ఉన్న నా మాధవి నాతో పాటే ఉంది అన్న ఆనందం నన్ను బాధ నుంచి విముక్తుని చేస్తుంది.
ఆ నిజం మాధవి తెలుసుకోలేక నాతో అలిగి కోపం తెచ్చుకుని రోషపడి అభిమానపడి నన్ను దూరం చేస్తోంది. ఎంత కఠినురాలివి మాధవి నువ్వు. పుస్తకంలోని ఆఖరి పేజీలో రక్తంతో రాసి ఉన్న అక్షరాలు మరోసారి చదివింది. ఆమెలో అణువణువు పశ్చాత్తాపంతో రగిలిపోయింది. పుస్తకాలు మూసి సూట్ కేసులో పెడుతూ అప్పుడు చూసింది గులాబీ రంగు కాగితం. ఆతృతగా విప్పి చూసింది. నిలువున కదిలిపోయింది. రేష్మా! ఆ స్నేహమైన తనింత నీచంగా అపార్థం చేసుకుంది. ఆమె రాసిన ప్రతి అక్షరంలో ప్రతి వాక్యంలో స్నేహం తప్ప వేరే ఆలోచన లేదు. శశి ప్లీజ్ వచ్చేయి. కన్నీటితో నా రక్తంతో నీ పాదాలు అభిషేకించని. రా శశి, త్వరగా రా. ఆమె ఏడుస్తూ కిటికీ దగ్గర కుర్చీలో కూలబడింది. శశికాంత్ తనతో అన్న ప్రతి మాట గుర్తొచ్చింది. ఎంత మూర్ఖంగా ప్రవర్తించింది తను. అతను ఎంత చెప్పాలని ప్రయత్నించినా చెప్పనివ్వకుండా మనసు గాయపరిచింది. గేటు దగ్గర కారాగిన చప్పుడు విని చప్పున కిటికీలోంచి అటువైపు చూసింది. శశికాంత్ కారు దిగి లోపలికి వస్తున్నాడు. ఉన్న పళంగా వెంటనే వెళ్ళి అతని పాదాల మీద వాలి క్షమాపణ అడగాలనిపించింది. తండ్రి అతనితో ఏదో మాట్లాడుతున్నాడు. శశికాంత్ నవ్వుతూ సమాధానం చెప్తున్నాడు. ఆ వసంత రాత్రి పున్నమి వెన్నెల్లో శశికాంత్ ఎంతో అందంగా కనిపిస్తున్నాడు. ఆమె కళ్ళ నిండుగా అతని రూపాన్ని చూస్తోంది. ఎప్పటికన్నా కొత్తగా, స్వచ్ఛంగా, మనోహరంగా కనిపిస్తున్నాడు అతను. లోపలికి వెళ్ళబోతున్న శశికాంత్ గాజుల చప్పుడికి తల తిప్పి చూశాడు. గది గుమ్మం ముందు నిల్చునుంది మాధవి. అతను నిర్లిప్తంగా తన గదిలోకి వెళ్ళబోయాడు. శశి ప్లీజ్ ఇలా రావు అంది దీనంగా హృదయంగా మాధవి. కలలోలా ఆమె వైపు చూసి అప్రయత్నంగా అటుకేసి నడిచాడు. అంతే, గదిలోపలికి అడుగుపెట్టిన అతని కాళ్ల మీద వాలిపడి ఏడుస్తూ, నన్ను క్షమించు శశి, నిజం తెలుసుకోకుండా నిన్ను అపార్థం చేసుకున్నాను. రేష్మాని నానా మాటలు అన్నాను. ప్లీజ్ నన్ను క్షమిస్తావు కదూ అంది మాధవి. ఆమెను లేవనెత్తుతూ ఆశ్చర్యంగా అన్నాడు శశికాంత్. నిలువెల్లా అతన్ని అల్లుకుపోయింది మాధవి. నీ డైరీ చదివాను, రేష్మ రాసిన ఉత్తరం చదివాను. నువ్వంటే ఏమిటో నాకు పూర్తిగా తెలిసింది. నన్ను క్షమిస్తావు కదూ? ఆమె కన్నీరును చూడగానే అతను కరిగిపోతూ ఆమెను అలాగే పొదివి పట్టుకుని క్షమించను అన్నాడు. ఆమె బాధగా తలెత్తింది. అతను చటుక్కున ఆమె పెదాలను ముద్దాడి ఇప్పుడు క్షమిస్తాను అన్నాడు. మనస్ఫూర్తిగా నవ్వింది మాధవి. అసలు తప్పంతా నీదే అంది. నాదా? అవును. ఇన్ని మాటలు చెప్పకపోతే ఆ డైరీ ఉత్తరం నా మొహం మీద పడేసి చదువుకోమంటే గొడవ ఉండేది కాదుగా అంది. డైరీలు ముఖం మీద పారేయటానికి రాసుకోరు.
ఆమె ముఖం మీద ముద్దుల ముద్రలు వేస్తూ, ముఖం మీద పడేసేవి వేరుగా ఉంటాయి, అవి ముద్దులు అన్నాడు. ఆమె అతన్ని గాఢంగా హత్తుకుంది. అతని చేతులు మెల్లమెల్లగా ఆమె భుజాల మీద నుంచి కిందకి జారుతుంటే చప్పున అతన్ని నుంచి విడివడి, స్టాప్, ఈ రోజుకి ఇంతవరకే పర్మిషన్ అంది మాధవి కిలకిలా నవ్వుతూ. ఫుల్ పర్మిషన్ ఎప్పుడు అన్నాడు. డాడీకి తెలుసు అంది సిగ్గుపడితే. ఏ విషయం అయోమయంగా అన్నాడు. దొంగ, అన్నీ తెలుసు నీకు అంది. నిజంగా నాకు తెలియదు చెప్పు అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. ఆమె అతని కౌగిలిలో ఒదిగిపోయి చెవిలో గుసగుసలాడుతున్నట్టుగా చెప్పింది. అన్యాయం, అక్రమం, నా వల్ల కాదు కంగారుగా అన్నాడు శశికాంత్. అదేమిటి, రేపు రాత్రి వరకు ఆగాల? ఆగు, వెంటనే వెళ్ళి మీ డాడీని అడిగొస్తాను. ఆవేశంగా వెళుతున్న అతని చేయి పట్టుకుని, ఏ ఏమిటిది, నిజంగా అడుగుతావా ఏమిటి అంది. అవును, లేకపోతే ఏమిటి? అమెరికాలో అన్ని యుగాలు నీకోసం కలవరించి పలవరించి ఎన్నో ఆశలతో ఇక్కడికొస్తే ఇంకొక యుగం వెయిట్ చేయాలా? నా వల్ల కాదు అన్నాడు. అతని మాటలకు పకాలున నవ్వింది మాధవి. మరి ఈ భాగం ముగిద్దామా? Thank you. మళ్ళీ రేపు కలుద్దాం.